ఈ రోజు నుంచే కార్తీక మాసం ప్రారంభం. కార్తీక శుద్ధ పాడ్యమి. ఈరోజు గోవర్ధన పూజను ఆచరిస్తారు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ముగిసేలోగా ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. గోవర్ధన పూజ అనేది ద్వాపర యుగంలో ప్రారంభమైన పూజ. అంతకుముందు ఈ పూజను ఇంద్రయాగం అని పిలిచేవారు. ఇదా పేరుకు ఇంద్రయాగం కానీ ఏ విధమైన యాగాలు నిర్వహించరు. ఇంద్రుణ్ణి షోడశోపచారాలతో పూజించి నివేదనలు సమర్పిస్తారు. కార్తీక మాస ఆరంభంలో ఈ పూజను చేస్తారు. ఈ పూజకు ఆరాధ్య దైవం ఇంద్రుడు. ఇంద్రుడు తూర్పు దిక్పాలకుడు, వర్షకారకుడు. వర్షాలు కురిస్తే పంటలు బాగా పండుతాయి. అందుకే ఈ పండగ నాడు ఇంద్రుణ్ణి పూజిస్తారు. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఈ పండుగ నాడు పలు రకాలైన తీపి పదార్థాలు, రుచిగల వంటకాలు, అన్న పురాసులు గుట్టలు గుట్టలుగా వండి ఇంద్రుడికి నివేదన సమర్పిస్తారు. అందుకే ఈ పూజకు అన్నకూటం అనే పేరు కూడా ఉంది. ఈ గోవర్ధన పూజ వెనుక ఉన్న అసలైన కథను ఇప్పుడు విందాం. శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు అవతారమని ఇంద్రుడుకు తెలిసినా కూడా మానవుడుగా జన్మించాడు కనుక శ్రీకృష్ణుడు కూడా తన్ని పూజించాలి అనుకున్నాడు ఇంద్రుడు. అది గ్రహించిన శ్రీకృష్ణుడు ఇంద్రుడి గర్వం అణచాలని సంకల్పించాడు. ఎప్పటిలాగే ఇంద్రయాగం చేసే రోజు రానే వచ్చింది. గోకులంలోని వారంతా ఇంద్రుణ్ణి పూజించడానికి సర్వమూ సిద్ధం చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారందరినీ పిలిచి గోవర్ధన పర్వతాన్ని చూపిస్తూ, ఈ రోజు నుంచి ఇంద్రుణ్ణి పూజించడం మానేయండి. మనందరికీ పంటలు, మన పశువులకు మేత ఇచ్చేది ఈ గోవర్ధన పర్వతమే. కనుక నేటి నుంచి ఈ పర్వతాన్నే పూజిద్దామన్నాడు శ్రీకృష్ణుడు. ఇక గోకులంలో వారందరికీ శ్రీకృష్ణుడి మాటంటే వేదం. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఎన్నో సందర్భాలలో ఎందరో రాక్షసుల బారి నుంచి గోకుల వాసులను కాపాడాడు. అందుచేత గోకుల ప్రజలంతా శ్రీకృష్ణుడి మాట గౌరవించి ఇంద్రుణ్ణి పూజించడం మాని గోవర్ధన పర్వతాన్ని పూజించడం ప్రారంభించారు. ఈ సంగతి నారదుడి ద్వారా తెలుసుకున్న ఇంద్రుడు కోపగించి గోకులం మీద రాళ్లతో కూడిన భయంకరమైన వర్షాన్ని కురిపించాడు. ఇక గోకుల వాసులంతా శ్రీకృష్ణుణ్ణి శరణు కోరారు. ఇక శ్రీకృష్ణుడు వెంటనే గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలు మీద ఎత్తి గొడుగులా పట్టుకుని తన వారందరినీ గోవర్ధన పర్వతం కిందకు రమ్మన్నాడు. ఇక అందరూ గోవర్ధన పర్వతం కిందకు చేరుకున్నారు. ఇంద్రుడు అలా ఏడు రాత్రులు ఏడు పగళ్ళు రాళ్లవాన కురిపిస్తూనే ఉన్నాడు.
అప్పటికి ఇంద్రుడి గర్వం నశించి అతనే స్వయంగా శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి శరణు వేడాడు. దీంతో శ్రీకృష్ణుడు ఇంద్రుణ్ణి క్షమించాడు. నాటి నుంచి ఇంద్రయాగం గోవర్ధన పూజగా మారిపోయింది. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని గొడుగులా ఎత్తిపట్టుకున్న రోజే కార్తీక శుద్ధ పాడ్యమి. అందుకనే ఈ రోజున రైతాంగమంతా ఈ గోవర్ధన పూజను చేస్తారు. ఈ రోజు ఉదయమే తలస్నానం చేసి ఆవు పేడతో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని తయారు చేసి షోడశోపచారాలతో శ్రీకృష్ణుణ్ణి ఆరాధించి అన్నపురాసులు, రకరకాల పిండి వంటలు, పదార్థాలు శ్రీకృష్ణుడికి నివేదనగా సమర్పిస్తారు. తరువాత ఆటపాటలతో శ్రీకృష్ణుణ్ణి సంతోషపరచి ఆ ప్రసాదాన్ని సామూహికంగా భుజిస్తారు. ఇదే గోవర్ధన పూజ కదా. పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను పుట్టుకతోనే ధనవంతుడు, కానీ చాలా పాపకర్మలు చేశాడు. మధువు తాగడం, అసత్యం ఆడడం, వేశ్యల దగ్గరకు వెళ్లడం, ఇలా చాలా పాపకర్మలు చేశాడు. ఇతను వృత్తిపరంగా వ్యాపారస్తుడు. దుప్పట్లు, చర్మాలు మొదలైన వాటిని అమ్మడం వృత్తిగా చేసుకున్నాడు. ధనేశ్వరుడు వర్తకం పని మీద ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్లడం అతనికి బాగా అలవాటు. ఇలా వర్తకం పని మీద ఒకసారి ధనేశ్వరుడు మాహిష్మతి నగరానికి చేరుకున్నాడు. ఆ నగరం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వ్యాపారం చేసుకుంటూ ఉండగా కార్తీక మాసం ప్రవేశించింది. ఆ ఊరు పక్కన కావేరీ నది ప్రవహిస్తూ ఉండడంతో అది పెద్ద యాత్రాస్థలంగా మారిపోయింది. వచ్చిపోయే జనాల వల్ల వ్యాపారం బాగా జరుగుతుంది. వ్యాపారం బాగా సాగడంతో ఆ నెలంతా అక్కడే ఉండిపోయాడు ధనేశ్వరుడు. ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ భక్తులు అక్కడ స్నాన, జప, దేవతార్చనలు చేయడం చూశాడు ధనేశ్వరుడు. కీర్తనలు, కథలు చెప్పేవారిని, తులసీమాలతో అలరారుతున్న వాళ్లను, భక్తులను చూశాడు. అలా భక్తులను చూడడమే కాదు, పరిచయం కూడా పెంచుకున్నాడు. వారితో మాట్లాడుతూ ఉండేవాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా తాకాడు. అలా ఆ నెలంతా శివనామస్మరణ, విష్ణు సంకీర్తన కూడా చేశాడు. అంతేకాదు, ఆ నెలంతా దీపారాధన, జాగరణ కూడా చూశాడు. కార్తీక పౌర్ణమి రోజు గో బ్రాహ్మణ పూజలు ఆచరించి సాయంకాలం శివాలయాల్లో వెలిగించే దీపోత్సవాలను చూశాడు. ఆ విధంగా అన్ని పుణ్య కార్యక్రమాలను ఆ నెలంతా చూశాడు. అదే సమయంలో ధనేశ్వరుడికి భూమి మీద నూకలు చెల్లి కాలసర్పం ఒకటి ధనేశ్వరుని కాటువేసింది. వెంటనే ధనేశ్వరుడు కిందపడి మరణించాడు. అతను పడిపోవడం చూసిన భక్తులు తులసి తీర్థాన్ని ధనేశ్వరుడి నోట్లో పోశారు. తక్షణమే ధనేశ్వరుడి ప్రాణం గాల్లో కలిసిపోయింది. వెంటనే యమదూతలు అక్కడకు చేరుకున్నారు.
ధనేశ్వరుణ్ణి కొరడాలతో కొడుతూ యమలోకానికి తీసుకుపోయారు. వెంటనే యముడు ధనేశ్వరుడి పాప పుణ్యాల చిట్టా పరిశీలించమని చిత్రగుప్తుణ్ణి ఆదేశించాడు. దానికి చిత్రగుప్తుడు ఇలా పలికాడు. యమధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడు. వీడు అనువంతైనా పుణ్యం చేయలేదు అని సమాధానం చెప్పాడు. దానికి యముడు ఎంతో కోపంతో వీడి తలను చితక్కొట్టి కుంభీపాక నరకంలో పడేయమని యమదూతలను ఆజ్ఞాపించాడు. కాని ఆ ధనేశ్వరుడు కుంభీపాక నరకంలో పడగానే అక్కడ మండే మంటలు వెంటనే చల్లారిపోయాయి. దీంతో ఆశ్చర్యపడిన యమదూతలు ఈ విషయాన్ని యముడికి తెలియచేశారు. వెంటనే యముడు అతన్ని నా దగ్గరకు తీసుకురండి అని ఆదేశించాడు. ధనేశ్వరుణ్ణి తీసుకువచ్చి ఎక్కడ తేడా జరిగింది అని చిత్రగుప్తుడు చిట్టా తిరగవేస్తున్న సమయంలో అక్కడికి నారదుల వారు వీచేశారు. నారదుల వారు ఇలా పలికారు. ఓ యమధర్మరాజా, ఇతను ఎంత పాపాత్ముడైనా సరే ఇతను తన చివరి రోజుల్లో ఎంతో పుణ్యాన్ని సంపాదించాడు. అందుకే ఈ నరకం అతన్ని ఏమీ చెయ్యలేదు. ఎవరైతే పుణ్యపురుషుల దర్శనం వల్ల, స్పర్శ వల్ల, వాళ్లతో మాట్లాడడం వల్ల వారి యొక్క పుణ్యంలో ఆరో భాగాన్ని పొందుతారు. అటువంటి ధనేశ్వరుడు ఒక నెల రోజుల పాటు కార్తీక వ్రతాన్ని ఆచరించి ఎందరెందరో పుణ్యాత్ములను పరిచయం చేసుకుని విశేష పుణ్యఫలాలను పొందాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించే వారి దగ్గర జీవనం గడిపి సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని పొందాడు. అంతేకాదు, ఆ భక్తుల చేత తులసి తీర్థాన్ని కూడా పొందాడు. అతని చెవులు శివ హరినామ సంకీర్తనలు విన్నాయి. అంతేకాదు, కార్తీక మాసంలో నర్మదా నదీ తీరంలో ఇతను చేసిన స్నానం వల్ల ఇతని దేహం పరిశుద్ధమయ్యింది. అందరి భక్తుల మనసు దోచుకున్న ఈ బ్రాహ్మణుడు నరకంలో ఉండవలసిన వాడు కాదు, మహాపుణ్యాన్ని ఆర్జించిన పుణ్యాత్ముడు అని చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు. ఈ విషయం అంతా తెలుసుకున్న యముడు ఎంతో చింతించాడు. ధనేశ్వరుడికి ప్రేతపతి అనే దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశించాడు. ఆ యమదూత ధనేశ్వరుణ్ణి తనతో పాటు తీసుకువెళ్తూ మార్గ మధ్యలో నరకలోకంలోని శిక్షల గురించి, ఏ తప్పుకు ఎటువంటి శిక్ష పడుతుంది అనే నరక బాధల గురించి ధనేశ్వరుడుకు ఇలా వివరిస్తున్నాడు. ఓ ధనేశ్వర, మానవులు చేసిన తప్పులకు నరకంలో ఎనిమిది రకాల బాధలకు గురి చేయడం జరుగుతుంది. ఆ ఎనిమిది రకాల నరక బాధల గురించి వివరిస్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఓ ధనేశ్వర, మొదటి నరకం పేరు తప్త వాలుకము.
వేశ్యల వెంట తిరిగేవారికి, అతిథులను అవమానించే వారికి, గురువులను అగ్నిని, బ్రాహ్మణులను గోవును, యజమానిని కాళ్లతో తన్నిన వారిని ఈ నరకంలో బాధలకు గురిచేస్తారు. ఇలాంటి వారి శరీరాలను ఎర్రగా కాల్చుతారు. ఆ బాధను తట్టుకోలేక దిక్కులు వక్కలయ్యేలా పాపాత్ములు అరుస్తూ ఉంటారు. కాబట్టి ఈ నరకాన్ని తప్త వాలుకము అని పిలుస్తారు. ఇక రెండవది అంధతా మిశ్రము అనే నరకం. పరుల రహస్యాలను బయటపెట్టే పాపాత్ములను ఇక్కడ నరకబాటలకు గురిచేస్తారు. వారిని ఈ నరకంలో సూది మొన వంటి భయంకర ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తుడిచివేస్తూ ఉంటాయి. కుక్కలు, గెద్దలు, రాబందులు వారి శరీరాలను పీక్కుకు తింటూ ఉంటాయి. ఆ బాధను భరించలేక పాపాత్ములు ఆర్తనాదాలు చేస్తారు. ఇదే అంధతా మిశ్రము అనే నరకం. ఇక మూడవది క్రకచము అనే నరకం. ఇక్కడ ఘోర పాపాలు చేసిన పాపాత్ములను అడ్డంగాను, నిలువుగాను, ఏటవాలుగాను అంగ అంగాలను సమూలంగా రంపాలతో కోస్తారు. ఇక నాలుగవది అసిపత్రవనం అనే నరకం. భార్యాభర్తలను విడదీసిన వారిని, తల్లిదండ్రుల నుండి సంతానాన్ని దూరం చేసేవారిని, కన్న తల్లిదండ్రులను బాధపెట్టే పాపాత్ములను నిలువెల్లా బాణాలతో గుచ్చి అసిపత్రాలచే శరీరాలు చింపబడి దారులుగా రక్తం కారుతుంటే ఆ నెత్తుటి వాసనకు వెంటబడే తోడేళ్లకు భయపడి పారిపోవాలని రోదిస్తూ అరుస్తూ పరుగులు తీస్తూ ఎటు పారిపోవాలో అర్థం కాక కింద పడితే ఆ తోడేల గుంపుకు ఆహారం అవుతారు. ఇదే అసిపత్రము అనే నరకం. ఇక ఐదవది కూట సాల్మలి. ఈ నరకంలో పరుల ఆస్తిని ఆశపడే వారికి, దొంగతనం చేసిన వారికి, అన్యాయంగా ఇంకొకరి ధనాన్ని లంచంగా తీసుకునే పాపాత్ములకి ఇక్కడ భయంకరమైన పదహారు రకాల నరకబాధలకు గురిచేస్తారు. ఇక ఆరవది రక్తపూయము అనే నరకం. ఈ నరకంలో ఎవరైతే పరులను నిందిస్తారో, చాడీలు చెబుతారో మరియు వారి కులాచార రీత్యా తినకూడని పదార్థాలు తింటారో అటువంటి వారికి ఈ నరకంలో శిక్షను విధిస్తారు. అలాంటి పాపాత్ములను తలకిందులుగా వేలాడదీసి యమ కింకరుల చేత బల్లాలతో కొట్టిస్తారు. ఇదే రక్తపూయము అనే నరకం. ఇక ఏడవది కుంభీపాక నరకం. నరకాలన్నిటిలోకి ఇది నికృష్టమైన నరకం. ఘోర పాపాలు చేసిన వారిని ఇక్కడ అత్యంత క్రూరంగా హింసిస్తారు. దీన్నే కుంభీపాకము అనే నరకము అంటారు. ఇక ఎనిమిదవది రౌరవము అనే నరకం. ఈ నరకంలో పడిన పాపాత్ములు కొన్ని వేల సంవత్సరాల దాకా బయటపడరు. ఇది దీర్ఘకాలిక నరకం. కాబట్టి ధనేశ్వర, నువ్వు కార్తీక మాసం ఆచరించే వారి దగ్గర సంచరిస్తూ వారి ద్వారా పొందిన అమిత పుణ్యం వల్ల ఈ నరకాలను కేవలం దర్శనం మాత్రంగానే తరించగలిగావు. ఈ విధంగా యమదూత ధనేశ్వరుణ్ణి యక్షలోకానికి చేర్చాడు.
అక్కడ ధనేశ్వరుడు యక్ష రూపుడై కుబేరుడికి ఆప్తుడై ధనయక్షుడు అనే పేరును పొందాడు. కాబట్టి కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో సోమవారాలు మరియు కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి స్నానం జపం చేసిన వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కథను కార్తీక పౌర్ణమిలోగా విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలాగే ఈరోజు కార్తీక పురాణంలోని మరొక విశేషమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. జనక మహారాజుకి వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానం, దానం, జపం, దీపదానం ఇలా ఏదైనా సరే కొద్దిగా చేసినా చాలు అనంత ఫలితం పొందవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు మరియు కార్తీక సోమవారాల్లో స్నానం మరియు ఉపవాసం చేయని వారి పరిస్థితి ఏమవుతుందో నీకు వివరిస్తాను, విను అంటూ వశిష్ఠుడు జనకుడికి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక గ్రామంలో మహా విద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అయిన తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపమున ఒక మహా వటవృక్షంపై భయంకరమైన ముఖాలతోటి, దీర్ఘకేశాలతోటి, బలిష్టములైన కోరలతోటి, నల్లని బాణ పొట్టలతోటి చూసేవారికి అతి భయంకర రూపాలతో ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసిస్తూ ఆ దారిన పోయే బాటసారులను బెదిరించి వారిని తింటూ ఆ ప్రాంతమంతా భయకంపితం చేస్తూ ఉన్నారు. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వస్తున్న ఆ విప్రుడు వృక్షం చెంతకు చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మ రాక్షసులు కిందకు దిగి అతనిని చంపబోయే సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠిస్తూ, ప్రభో, అర్ధత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానోదయం కలిగి ఇలా పలికారు. మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగింది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని ఇలా పలికాడు. ఓయి, మీరెవరు? ఎందుకు మీకీ రాక్షస రూపాలు కలిగాయి? మీ వృత్తాంతం చెప్పండి అని అన్నాడు.
దానికి వారు ఇలా అన్నారు: ఓ విప్ర పుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రత నిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మయందలి కొంత జ్ఞానం కలిగింది. ఇక నుండి మీకు మా వల్ల ఏ ఆపద కలగదు అని అభయాన్ని ఇచ్చి దానిలో బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ విప్రపుంగవా, నాది ద్రావిడ దేశం. బ్రాహ్మణుడను నేను మహాపండితుడు అని గర్వం గలవాడనై ఉన్నాను. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువువలే ప్రవర్తించి తిని బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కుంటూ దుర్వసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లుబ్ధుడనై లోకకంటకుడిగా ఉన్నాను. ఇలా ఉండగా ఒకానొక పండితుడు కార్తీకమాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేసే తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుణ్ణి నేను దూషించాను, కొట్టాను. అతని వద్ద ఉన్న ధనాన్ని, వస్తువులను తీసుకుని ఇంటి నుండి వెళ్ళగొట్టాను. అందుకా విప్రుడు కోపగించి, ఓరే నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకున్నావు కాబట్టి నీవు రాక్షసుడివై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో పడుందువుగాక అని శపించాడు. అందుకే నాకీ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించలేం కదా. కాబట్టి నా అపరాధాన్ని క్షమించమని నేను ప్రార్థించాను. అందుకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం ఉన్నది. నీవు అందు నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మను నీవు పొందుదువుగాక అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంలో నరభక్షణం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఓ విప్రోత్తమా, నన్ను నా కుటుంబం వారిని రక్షించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనేలా చేసి వారి ఎదుటే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేస్తూ ఉండేవాడిని. నేను ఎలాంటి దాన ధర్మాలు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కాబట్టి నాకీ రాక్షసత్వం కలిగింది. నన్నీ పాప పంకముల నుండి ఉద్ధరించుము అని బ్రాహ్మణుడి పాదాలపై పడి పరిపరి విధాలా వేడుకున్నాడు రెండవ రాక్షసుడు.
ఇక మూడవ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చెయ్యక కట్టు బట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలైనా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడు గత్తెకు అందజేస్తూ మద్య మాంసాలను సేవిస్తూ పాపకర్మలు చేస్తూ ఉండడం వల్ల నేను చనిపోయిన తర్వాత ఈ రూపాన్ని పొందాను. కాబట్టి నన్ను కూడా పాప విముక్తిని చెయ్యి అని మూడవ రాక్షసుడు ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచాల దీనాలాపం ఆలకించి ఇలా పలికాడు. ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యాల వల్ల మీకీ రూపాలు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని చెప్పి వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురికి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకుని తానే స్వయంగా గోదావరిలో స్నానాన్ని ఆచరించి స్నాన పుణ్య ఫలమును ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపాలు ధరించి వైకుంఠానికి వెళ్ళిపోయారు. కార్తీక మాసంలో గోదావరి స్నానాన్ని ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాన్ని ఆచరించాలి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియచేశాడు. కార్తీక మాసంలో మొదటి రోజు ఇది. ఈరోజు పూజించాల్సిన దైవము స్వదా అగ్ని. ఈరోజు ఓం జాతవేదసే స్వదాపతే స్వాహ అనే మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల తేజోవర్ధనము. ఈరోజు ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి, చల్లని వస్తువులు అస్సలు తినకూడదు. ఈరోజు నెయ్యి, బంగారం దానం చేస్తే చాలా మంచిది. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.